హాయ్ కమాండోస్, ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఏపీ కానిస్టేబుల్ ఏజ్ గురించి. ఈ వీడియో చాలామంది ఆస్పిరెంట్స్ ఏజ్ గురించి ఒక క్లారిటీగా ఒక వీడియో చేయండి అని అన్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. అయితే రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఆధారంగా ఈ వీడియో నేను చేస్తున్నా. అయితే టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో మనకి eighteen to twenty four years అనేది ఇవ్వడం జరిగింది. So eighteen to twenty four years ఇచ్చిన తర్వాత ఏజ్ చాలామంది ఆస్పిరెంట్స్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేశారు, ధర్నాలు చేశారు. ఇరవై నాలుగు సంవత్సరాలు ఇవ్వడం వల్ల చాలామందికి ఏజ్ అనేది సరిపోవడం లేదు. So plus two years government aspirants request చేయడం వల్ల ప్లస్ టూ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. సో ప్లస్ టూ ఇయర్స్ ఇవ్వడం వల్ల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అనేది ఇచ్చింది. So eighteen to twenty six అంటే ఇది కేవలం ఓసీ వాళ్ళ ఓసీ వాళ్ళకి. సో ఈ ఎయిటీన్ టు ట్వంటీ సిక్స్కి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్, అంటే eighteen to thirty one years మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా బిఫోర్ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారు. సో సివిల్ కానీ, ఏఆర్ కానీ, ఏపీఎస్పీకి ఏజ్ ఎంత బిఫోర్ నోటిఫికేషన్లో? Eighteen to thirty one years. Before notification రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది నుంచి ముప్పై ఒక సంవత్సరాల అందరూ కూడా అప్లై చేసుకున్నారు బిఫోర్ నోటిఫికేషన్.